లు అంటే రాక్షసులు ప్రహ్లాదు దూడగా చేసుకుని లోహ పాత్రలో మూడు రకాల సుర పిండుకున్నారు గంధర్వులు అప్సరసలు విశ్వాసుని దూడగా వదిలి పద్మంలోకి సౌందర్యాన్ని మద్యాన్ని పిండుకున్నారు అందుకే పద్మం అంత సౌందర్యంగా ఉంటుంది సరే పితృగణములు ఆర్యముని దూడగా చేసి పచ్చిమట్టి పాత్రలో కవ్యం పిండుకున్నాయి అంటే శ్రాద్ధ కర్మలో ఉపయోగించేటటువంటి పదార్థాన్ని ఆ తర్వాత సిద్ధులు కపజ మహర్షిని దూడగా చేసి ఆకాశం అనేటటువంటి పాత్రలోకి సిద్ధులు పిండుకున్నారు అందుకే వాళ్ళు ఆకాశ గమనం అవి ఉంటారు దానికి ఎవరి పట్ల వాత్సల్యమో దానికి దూడా అని పేరు ఇత పూర్వము ఈ భూమిని తల్లిలా ఆరాధించినటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళొచ్చి ఏ కోరిక కోరిక ఇప్పుడు ఆ కోరికని భూమి వాళ్ళకి ఇచ్చేస్తుంది అందుకే ఏ పని చేసినా భూమి పూజ చేసి మొదలెట్టారు తప్ప సైన్స్ అండ్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ అన్న పేరుతో భూమి జోలికి వెళ్ళడం ఈ దేశానికి తెలియదు ఆ పేరుతో మీరు భూమి దగ్గరికి వెళ్ళారనుకోండి దేర్ కెన్ బి ఎ స్లిప్ బిట్వీన్ కప్ అండ్ లిప్ ఈశ్వరుడు ఉపద్రవ రూపంలో వచ్చి తీసుకెళ్ళిపోతాడు మళ్ళీ తీరా కోతకొచ్చినది నీటిలో కలిసిపోతుంది ఇందువల్ల ఉడమి పట్ల నీకు ఆరాధనాభావము కన్నా నీ దిక్కుమాలిన మేధాశక్తితో నువ్వు ఏదో చేయగలని అనుకున్నావు ఏది ఇప్పుడు ఆపరా చూస్తానని ఒక పెద్ద తుఫాను వస్తుంది ఏవిడు చేస్తాడు వీడు ఏం పంట నష్టాన్ని తర్వాత అంచనా వేస్తాడంతే కాబట్టి ఈ పిచ్చ పిచ్చ పనులు చేయకు భాగవతం నేర్పుతోంది ఎవరు భూమి పట్ల నమస్కారము చేసిన మహాపురుషులు ఉన్నారో వాళ్ళని చూస్తే భూమి పరవశించిపోతుంది పోతుంది తల్లి అయి కాపాడుకుంటుంది అందుకే లేవగానే భూమికి నమస్కారం చేసి లేవాలి పిల్లలు తల్లితండ్రులు ప్రయత్న పూర్వకంగా పిల్లలకు ఒక విషయం నేర్పుకోవాలండి ఏ నక్షత్రంలో పిల్లలు పుట్టినా ప్రతి నక్షత్రానికి గంటకాలం ఉంటుంది గంటకాలంలో పిల్లలకు ఎటువైపు నుంచైనా ఆపద రావచ్చు మీరు చెప్పలేరు పిల్లలు ఆటోలో పెడుతుండగా రావచ్చు రిక్షాలో పెడుతుండగా రావచ్చు సైకిల్ మీద పెడుతుండగా రావచ్చు స్కూల్లో ఉండగా రావచ్చు మీరు ఎలా రక్షిస్తారు అమ్మ రక్షించాలి గోవు అందుకని పిల్లలకు ఒకటి నేర్పుకోవాలి తల్లిదండ్రులు అమ్మా నిద్ర లేవగానే కాలు పెట్టి దిగుతావు కదా ఒక్కసారి భూమిని రెండు చేతులతో కళ్ళకద్దుకుని సముద్రవస నీదే వీ పర్వత స్థనమండలి విష్ణు పత్ని నమస్థుభ్యం పదాహతి అమ్మను మా అమ్మవమ్మ కాళ్ళతో తన్నే దిక్కు లేదు అమ్మ నన్ను రక్షించు అని అడిగితే అమ్మగా రక్షణ చేస్తుంది తన దూడ చేసుకుని కాబట్టి ఆవంది అది జీర్ణం అయిపోయి పాలైపోయాయి ఇప్పుడు నాలో ఇప్పుడు నేను మళ్ళీ మీకు ఎన్ని రకాల శక్తులు కావాలో అన్నిటినీ వదిలిపెడతాను నువ్వు అడుగుతున్నావు కాబట్టి నువ్వు మహానుభావుడవు కనుక నువ్వు రాజ్యక్షేమమును కోరిన వాడివి కనుక మృదు నీ కోసం విడిచిపెడతాను కానీ ఒక్క కండిషన్ నువ్వు భూమిపతివి మృథు మహారాజు గారు వచ్చి దూడగా నింటానంటే కుదరదు ఎందుకని ఆయన భూమిపతి రాజు అందుకని ఇప్పుడు దూడ రూపంలో ఎవరైనా రాగలరా వచ్చి నిలబడితే అప్పుడు నేనేం చేస్తానో తెలుసా నేను విడిచి పెడతాను పాలగా మళ్ళీ ఓషధీ శక్తులను వదులుతాను అప్పుడు మళ్ళీ పంటలు పండుతాయి ఎవరిని తీసుకొస్తావు దూడగా అంటే ఆయన అన్నాడు చాలా సంతోషం అమ్మా ఇప్పుడు నువ్వు చెప్పిన మాటకి లేకపోతే నిన్ను నువ్వులు గింజలంతా నరికవతల పారేసి నా శక్తితో నా యోగశక్తితో భూమిని నిలబెట్టాలనుకున్నాను నువ్వు మళ్ళీ అనుగ్రహిస్తానన్నావు తల్లి నీకు నమస్కారం అందుకని నీకు దూడగా స్వయంభో మనువుని తీసుకొస్తానన్నాడు ఆయన భూమిని ఎంత గొప్పగా పరిపాలించినవాడు స్వయంభౌము నువ్వు పేరు వినగానే ఆవిడంది షహబాష్ ఆయన్ని దూడగా రమ్మనండి స్వయంభౌము నువ్వు దూడగా వచ్చి ఆ శిరములను ఒక్కసారి కదిపాడు భూమి యొక్క గోస్వరూపమైన శిరములను కదిపాడు ఇప్పుడు ఎలా రావాలి మళ్ళీ ఆ ఆ శక్తి భూమికి మళ్ళీ ఒక్కసారి లోపల ప్రేమ కలిగి ఆ శిరములలోంచి పాలు కారిపోయి ఇప్పుడు పితకగలిగిన వాడుండాలి ఇప్పుడు ఈ ఓషధీ శక్తిని ఎవరు పితకాలి మనువును దూడ చేసి గరిమన్ నిజపాని తలంబులీల దోహనముగ చేసి అందు సకల సకలౌషులం పితికన్ క్రమంబునంతనరగ తను తత్పృథువత్సలైన భూమి ఎందనయము వారు వారును ప్రియంబగు కోర్ తెలు పొందిరున్నతి ఎవరు పితకడం కోసమని ఆవుని పిలిచాడో వాడే పితకాలి అందుకని పృథు మహారాజు గారు వెళ్ళి దాని పొదుగు దగ్గర కూర్చున్నాడు ఇప్పుడు ఈ ఓషధీ శక్తుల్ని తట్టుకోగలిగినటువంటి పాత్ర కావాలి అటువంటి పాత్ర సృష్టిలో ఎక్కడ ఉంటుంది తన చేతిని పాత్రగా చేసి తన చేతితో పాలు పిటికాడు పితికి ఈ పాలు చల్లాడు అంతే వెంటనే పంటలు పండి పంటలు పండి ఆందరికీ ఆకళ్లు తీరిపోయి భూమి సస్యశ్యామలమైంది ఇప్పుడు ఆకలి ఎక్కువ సస్యస్య పండేటటువంటి భూమి తక్కువ భూమిని పెంచలేరు భూమిని ఇబ్బంది పెట్టి భూమి కళ్ళల్లో కారాలు కొట్టి పండమని అడగలేదు ఎలా అడిగాడో చూడండి పృథువు తన ధనస్సుని చేత పట్టి ఉంచి ధనస్సు యొక్క చివరి భాగంతో కొద్ది పర్వతాలని పడగొట్టాడు పడగొట్టి సమానం చేశాడు భూమి చేస్తే కొన్ని వేల హెక్టార్లు భూమి మళ్ళీ వ్యవసాయ యోగ్యమైంది దీని మీదకొచ్చి నీరు నిలబడింది విశేషమైన పంటలు పండే పృథివిలో ఉన్నటువంటి వాళ్ళందరూ చాలా సంతోషించారు పృథువు ప్రజలని రక్షించడానికి వ్యవసాయంలోను ఒక కొత్త ప్రయోగం చేసిన వాడివి కనుక పంటల విషయంలో నా వాత్సల్యమును లోకములకు చూపించి ఎగిరిపోయిన ఔషధీ శక్తులను మళ్లీ ప్రభవింపజేసిన వాడివి కనుక నువ్వు తండ్రివి నేను కూతుర్ని నీ పేరు నేను పెట్టుకుంటాను నన్ను ఇంత వాత్సల్యంతో పేరు తెచ్చావు కనుక నువ్వు నాకు పొడమికి భర్త వంటి వాడివైనా నీ వాత్సల్యమును కూతురుగా అనుభవించాను కనుక నేను పృథివీ అని పేరెట్టుకుంటానని భూమికి పృథుమహారాజు గారు పిండితే పృథివీ అన్న పేరు వచ్చింది ఆ పేరు గుర్తు పెట్టుకుంటే మనకి నోటికి తినడానికి తిండి ఎక్కడ ఉందో గుర్తొస్తుంది అందుకే జీవితంలో పృథుమహారాజు గురించి వినడం చాలా కష్టమయ్యా వింటే కోరికలు అన్నీ తీరిపోతాయన్నారు మళ్ళీ ఆ భూమి మీద కూర్చుని వింటుంటే కోరికలు రావండి పృథువు గురించి వింటున్నారా పిల్లలందరూ అంటే భూమి పొంగిపోదు అందులోంచి మీ కోరిక తీరే శక్తిని అమ్మ ప్రసరించాలి మీకు ప్రసరిస్తుంది ఈయన ఎప్పుడైతే పిండుకున్నారో ఇంకా కోరికలు ఉన్న వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ వచ్చారు దేవతలందరూ పరిగెత్తుకొచ్చారు ఇంద్రుణ్ణి దూడగా వదిలేదు ఇంద్రుణ్ణి దూడగా వెళ్తే వాళ్ళకేం విడిచిపెట్టింది అమ్మ అంటే వీర్యము ఓజము ఋతము అనబడేటటువంటి మూడింటిని విడిచిపెట్టింది వాటి పేర్లు వినండి చాలు ఎందుకంటే వాటి గురించి ఇప్పుడు చెప్పాలంటే అది చాలా పెద్ద క్లాస్ అయిపోతుంది అందుకని అదో పెద్ద ఉపన్యాసం అందుకని సహనము లేదా వీర్యము ఓజము ఋతము ఇదే సత్యం తత్తే పరిశీలించామి బ్రాహ్మణుడు భోజనం చేసేటప్పుడు సత్యము రుతముకుగాక అని రాత్రి రుతము సత్యముకుగాక అని అడుగుతుంటాడు సరే అందుచేత దేవతలు ఇంద్రుణ్ణి దూడగా చేసుకుని ఈ మూడు పిండుకున్నారు అసురులు అంటే రాక్షసులు ప్రహ్లాదు దూడగా చేసుకుని లోహపాత్రలో మూడు రకాల సుర పిండుకున్నారు గంధర్వులు అప్సరసలు విశ్వావసుని దూడగా వదిలి పద్మంలోకి సౌందర్యాన్ని మద్యాన్ని పిండుకున్నారు అందుకే పద్మం అంత సౌందర్యంగా ఉంటుంది సరే పితృగణములు ఆర్యముని దూడగా చేసి పచ్చిమట్టి పాత్రలో కవ్యం పిండుకున్నాయి అంటే శ్రాద్ధ కర్మలో ఉపయోగించేటటువంటి పదార్థాన్ని ఆ తర్వాత సిద్ధులు కపిల మహర్షిని దూడగా చేసి ఆకాశం అనేటటువంటి పాత్రలోకి సిద్ధులు పిండుకున్నారు అందుకే వాళ్ళు ఆకాశగమనం అవి చేయగలుగుతుంటారు హింపురుషులు మయుణ్ణి దూడగా చేసి యోగం పాత్రలోకి ధారణ అనే శక్తిని పిండుకున్నారు యచ్చభౌత పిశాచాది గణములు రుద్రుణ్ణి దూడగా చేసుకుని కపాలంలోకి రక్తాన్ని పిండుకున్నారు పావులు తక్షకుణ్ణి దూడగా చేసుకుని తమ పుట్టలు అనబడేటటువంటి పాత్రలలోకి పురుగులు ఫలములు అనబడేటటువంటి వాటి పిండుకున్నాయి వృక్షాలు తమ పటలు అంటే ఆ చెట్లకి పెద్ద పెద్ద పొరల్లా ఉంటాయి కదా అటువంటి వాటిల్లోకి ఆ పట్టలలోకి రసాలని పిండుకున్నాయి అందుకే చెట్లు ఇప్పటికీ మనకి అన్ని రకాల రుచులు చెట్టుల్లోంచే వస్తాయి కుంకుడు చెట్టు మామిడి చెట్టు పక్క పక్కన పెట్టినా కుంకుడుకాయ చేదుగానే ఉంటుంది మామిడి పండు తీయగానే ఉంటుంది ఆనాడు పిండుకున్నాయి పృథివీ అనబడే గోవులోంచి ఆసక్తే ఇప్పటికీ చెట్లకు ఉండి మనకి రస పోషణం చేస్తున్నాయి ఇలాగా మహారాజు గారు ఆనాడు ఎవ్వరూ చెయ్యనటువంటి విజయాన్ని సాధించి భూమండలాన్ని అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడు